అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే ఆయన విడుదల చేశారు. మరి ఈ 19వ విడత నిధులు నిన్నటి నుంచి కూడా ఏపీలో ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ 19వ విడత నిధులు మీకు వచ్చాయా? ఒకవేళ మీకు ఈ 19వ విడత నిధులు రాకపోతే ఏం చేయాలి? ఏం చేస్తే మనకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది? మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇక మనకు ఒకేసారి annadata sukibhava, pm kisan డబ్బులు వస్తాయని గతంలో మనకు cm Chandra Babu నాయుడు గారు చెప్పినప్పటికీ కూడా మనకు కేవలం pm kisan నిధులు మాత్రమే విడుదల చేయడం జరిగింది. annadata sukibhava డబ్బులు అయితే మనకు విడుదల కాలేదు. ఇక ప్రస్తుతానికి మనకు pm kisan డబ్బులు పడుతూ ఉన్నాయి కాబట్టి ఏ రైతులకు pm kisan డబ్బులు వస్తాయి, ఏ రైతులకు pm kisan డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. ఇక త్వరలోనే మనకు annadata sukibhava పథకానికి సంబంధించి కూడా cm Chandra Babu నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు కాబట్టి తప్పకుండా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. ఇక మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు అలాగే మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ప్రధాని మోదీ గారు నిన్నటి రోజున మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను దాదాపు 22,000 కోట్ల రూపాయలను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. మరి 22,000 కోట్ల రూపాయలు విడుదల చేశారు, అంతా బాగానే ఉంది. కానీ ఈ డబ్బులు జమ కావాలంటే ఒక్క రోజులో అయ్యే పని కాదు. అంటే ఒక్క రోజులోనే ఈ యొక్క pm kisan డబ్బులు జమ అవుతాయంటే ఒక్క రోజులో జమ అయ్యే పని కాదు. ఈ మార్చి నెల మొత్తం కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయని చెప్పారు. ఇక నిన్నటి నుంచినే డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని కూడా లేదనమాట. ఎందుకంటే మనకు నిదానంగా ఈ యొక్క రైతులు అర్హత ఉంటే కనుక డబ్బులు వచ్చేస్తాయి. మరి pm kisan డబ్బులు పడాలంటే అర్హతలేంటి, ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది, మరి కొత్త రూల్స్ ఏమైనా తీసుకొచ్చిందా, మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు అనే విషయాలను కనుక మనం ఒకసారి చూస్తే, ముఖ్యంగా మనకు ఈ pm kisan డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుంటారో అప్పుడు మాత్రమే మనకు ఈ యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది, ఈ pm kisan డబ్బులు. మరి ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతుల పరిస్థితి ఏంటనేది కనుక చూస్తే, ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులకు ఈ యొక్క pm kisan డబ్బులు అయితే వచ్చే అవకాశం లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఈ pm kisan డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మనం ఈకేవైసీ చేసుకున్నామా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు కనుక చెక్ చేసుకుంటే ఈకేవైసీ కనుక అయ్యింటే మీకు తప్పకుండా డబ్బులు అయితే చాలా ఈజీగా అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోతే కనుక డబ్బులు రావు. కాబట్టి మీరు ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే మీకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, మీరు నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ అది వీలు కాకపోతే మీరు మీ ఇంట్లో కూర్చునే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇలా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా మనకు ఈ pm kisan డబ్బులు అనేది ప్రస్తుతానికి కొన్ని జిల్లాల్లో ఎవరైతే కరెక్ట్గా ఉంటాయో అన్ని బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది కానీ ఇవి ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. కాబట్టి వారికే డబ్బులు వస్తాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతోపాటు త్వరలోనే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి annadata sukibhava తొలి విడత నిధులను cm Chandra Babu నాయుడు గారు విడుదల చేయబోతున్నారు. ఇక ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీ సమావేశాల్లో ఏంటంటే నిర్ణయం తీసుకోబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి తొలి విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి తొలి విడత నిధుల కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా మనకు ఏ డబ్బులు రావాలన్నా కూడా ప్రభుత్వం నుంచి మనకు ఎప్పుడు రావాలన్నా ఏం చేయాలన్నా కూడా మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ కూడా సక్రమంగా చేసుకోవాలి. అంటే ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, అలాగే ఈ యొక్క పథకాలకు ఎప్పటికప్పుడు మీరు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడైతే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా మనకు మీకు అయ్యిందా లేదా, ఒకసారి మీకు అర్హత ఉందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ ప్రభుత్వం అయితే మీకు డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు సిద్ధమైంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఏంటంటే ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులు పొందాలి అంటే నేను చెప్పినట్లు ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు కనుక ఇవన్నీ చేస్తేనే మీకు ఇక్కడ డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మీరు ఈ ట్రై చేయండి. pm kisan డబ్బులు అయితే ఈ మార్చి నెల మొత్తం పడతాయి, మీకు ఇబ్బంది లేదు మీరు అప్లై చేసుకోవడానికి. కాబట్టి ఒకసారి మీరు ఈ విధంగా ప్రయత్నం చేస్తే మీకు మీ యొక్క డబ్బులు అనేది రాకుండా ఎక్కడికి కూడా పోవు. కాబట్టి మీరు ఒకసారి ఈ విధంగా ప్రయత్నం చేయండి. మీకు ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా డబ్బులు అయితే వేస్తాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఈ డబ్బులు అయితే తీసుకోమని కూడా ఇక్కడ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి నేను మరొకసారి ఇక్కడ మీకు ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చాను. కాబట్టి మీరు తప్పకుండా ఈ అప్డేట్స్ ద్వారా మీరు తప్పకుండా తెలుసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాలని కూడా మరొకసారి నేను ఇక్కడ స్పష్టం చేస్తున్నాను. కాబట్టి రైతులు తెలుసుకొని డబ్బులు అయితే తీసుకోండి. ఇక మనకు ఈ నెలలోనే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి ఏపీలో. మరి cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన మనకు జరిగేటువంటి మీటింగుల్లో ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. ఇక ఒక్కొక్కరికి కూడా దాదాపు డబ్బులు రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా ఏంటంటే 4,500 కోట్ల రూపాయలను కేటాయించి వారికి డబ్బులు విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మీకు ఈ విధంగా కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడకుండా ఈ డబ్బులు అయితే తీసుకోండి. మీకు అన్ని విధాలా కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిధులు అయితే జమ చేస్తాయి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఏపీలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి తప్పనిసరిగా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని.